మనకు తెలంగాణ చరిత్ర సంస్థలో భాగంగా ఈరోజు వాకాటకులు వాకాటకులు అనే రాజులు మనకు క్రీశకం రెండు వందల యాభై నుంచి క్రీశకం ఐదు వందల యాభై సంవత్సరాల మధ్య దాదాపు మూడు వందల సంవత్సరాల పైగా మనకు దక్షిణ భారతదేశాన్ని పాలించారు. దానిలో భాగంగా ఉత్తర భారతదేశ కొన్ని భూభాగాలు, తెలంగాణను కూడా వీరు పాలించారు. మూడు శతాబ్దాలు పాలించారు. తర్వాత వీరు పాలించిన ప్రాంతాలు తెలంగాణ, మహారాష్ట్ర, తర్వాత గుజరాత్, కర్ణాటక, మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాలన్నింటి కూడా పాలించారు. తెలంగాణ వీరి పరిపాలనలో చాలా గొప్ప గొప్పగా వెలసిల్లింది. తర్వాత మనకు వాకాటకల్లో వాకాటకులు మొదటి రాజధాని ఏంటంటే పూరికా పట్టణం అనేది వీరి మొట్టమొదటి రాజధాని పూరికా పట్టణము. తర్వాత పూరికా పట్టణము తర్వాత రెండవ రాజధాని ప్రవరపురం అనేవి రెండు కూడా మొదటి రాజధానులుగా రా వాకాటకులకు విలసిల్లాయి. మరి వాకాటక రాజుల్లో దీని వాకాటక రాజ్య స్థాపకుడు ఎవరంటే మొదటి విద్యాశక్తి. ఈ మొదటి విద్యాశక్తి క్రీశకం రెండు వందల యాభై నుంచి రెండు వందల సంవత్సరాల రెండు వందల డెబ్బై సంవత్సరాల మధ్య ఈయన పాలించాడు. ఈ మొదటి విద్యాశక్తి వాకాటక రాజ్య స్థాపకుడు. తర్వాత మొదటి విద్యాశక్తి తర్వాత మరొక ముఖ్య పాలకుడు ఎవరంటే రెండో రుద్రసేనుడు. ఈ రెండవ రుద్రసేనుడు అనేవాడు వైష్ణవ మతాన్ని అనుసరించాడు. వైష్ణవ మతాన్ని స్వీకరించి అనుసరించడం జరిగింది. ఈయన భార్య పేరు ప్రభావతి గుప్తా. ఈ ప్రభావతి గుప్తా అనే ఆమె గుప్త రాజ్యంలో గొప్ప చక్రవర్తి అయిన చంద్రగుప్త విక్రమాదిత్యుని కుమార్తె ప్రభావతి గుప్తా. అంటే ఈ విధంగా చంద్రగుప్త విక్రమాదిత్యుని కుమార్తె అయిన ప్రభావతి గుప్తను వివాహం చేసుకోవడం ద్వారా విషయం ఈయన కలిసి వచ్చింది. ఈ విధంగా ఆయనే గుప్తుల సహాయంతో వాకాటక రాజ్యాన్ని ఆయనే విస్తరింపజేశాడు. తర్వాత మనకు మరొక ముఖ్య పాలకుడు రెండో ప్రవరసేనుడు. ఈ ప్రవరసేనుడు అనేవాడు ప్రవరపురం అనే దాన్ని నిర్మించాడు. ప్ర ప్రవరపురం అంటే మహారాష్ట్రలో ఉన్న పౌనార్, మహారాష్ట్రలో ఉన్న పౌనార్ను ప్రవర ప్రవరపురం అని అంటారు. ఈ విధంగా ప్రవరపురాన్ని ఆయన నిర్మించి తన రాజధానిగా చేసుకున్నాడు. తర్వాత సేతుబంధు సేతుబంధ అనే కావ్యాన్ని ఈ రెండో ప్రవరసేనుడు మరొక కవి, ఆయన సేతుబంధ అనే కావ్యాన్ని ప్రాకృత భాషలో రచించాడు. తర్వాత ఆయన రాజధానిలో ప్రవరపురంలో శ్రీరామచంద్రుడి ఆలయాన్ని కూడా ఆయన నిర్మించడం జరిగింది. తర్వాత మరొక ముఖ్య పాలకుడు సర్వసేనుడు. ఈ సర్వసేనుడు ఆయన బాసిం రాజధానిగా చేసుకుని పాలించాడు. మా బాసిం అనే నూతన పట్టణాన్ని నిర్మించి తన రాజధానిగా చేసుకున్నాడు. అనే ఆయనే ఈయన కూడా గొప్ప కవి. హరివిజయము అనే గొప్ప ప్రాకృత కావ్యాన్ని ఈయన రచించాడు. తర్వాత ఈయనకు ధర్మ మహారాజు అనే బిరుదు ఉండేది. తర్వాత మరొక ముఖ్య పాలకుని పేరు దేవసేనుడు. ఈయన ఈ దేవసేనుని యొక్క అధికారి పేరు స్వామిల దేవుడు. ఈ స్వామిల దేవుడు అనేవాడు సుదర్శన జలాశయాన్ని బాసింపట్నం సమీపంలో సుదర్శన జలాశయాన్ని నిర్మించాడు.
తర్వాత ఇంకొక ముఖ్య పాలకుడు అంటే వాకాటకుల్లోనే గొప్ప పాలకుడు ఎవరంటే హరిసేనుడు. హరిసేనుడు వాకాటకుల్లో గొప్ప రాజు. ఈ వాకాటకుని యొక్క ఈ హరిసేనుని యొక్క రాజు ఈయన మంత్రి అయిన వరాహదేవుడు అనేవాడు అజంతాలో పదహారవ నెంబర్ గుహను తొలిపించాడు. తర్వాత ఈ హరిసేనుడు అంటే మనకు అజంతాలో కానీ ఎల్లోరాలో కానీ అనేక మంది రాజవంశాల వారు అనేక గుహాలయాలు తొలిపించారు. కాబట్టి చరిత్రకారులు తర్వాత కాలంలో కొన్ని నెంబర్లు వేశారు, వన్ టూ త్రీ ఇట్లా విధంగా గుహల నెంబర్లు వేశారు. ఈ విధంగా ఈ గుహలు వీరి కాలానికి చెందినవి, ఈ గుహలు వీరి కాలానికి, ఈ నెంబర్ గుహలు వీరి కాలానికి చెందినవి అని చెప్పడం జరిగింది. ఈ విధంగా హరిసేనుని యొక్క మంత్రి అయిన వరాహదేవుడు అనేవాడు అజంతాలోని పదహారవ గుహను తొలిపించాడు. తర్వాత వీరు బ్రాహ్మణులైనప్పటికీ అంటే వాకాటకులు బ్రాహ్మణులు అయినప్పటికీ కూడా క్షాత్ర ధర్మాన్ని వీరు పాటించారు. వీరిని బ్రహ్మక్షత్రియులు బ్రహ్మక్షత్రియులు అని కూడా అంటారు. తర్వాత ఈ కాలంలో మనకు రెండు మతాలు విస్తృతంగా వ్యాపించాయి. ఒకటి శైవ మతము, రెండవది వైష్ణవ మతము. శైవ మతం అంటే శివుని పూజించే వాళ్ళందరూ కూడా శైవ మత మతస్థులు, విష్ణుని పూజించే వాళ్ళందరూ కూడా వైష్ణవ మతస్థులు మతస్థులు. ఈ విధంగా శైవము మత వైష్ణవ మతాలు కూడా ప్రజాదరణ రాజా రాజాదరణ పొందడం జరిగింది. తర్వాత ఈ విధంగా మనకు మొదటి రుద్రసేనుడు అనేవాడు ధర్మస్థాన దేవాలయం ధర్మస్థాన దేవాలయం అనే దేవాలయాన్ని మొదటి రుద్రసేనుడు నిర్మించాడు. తర్వాత రామ్టెక్ అంటే మీరు ఈ కాలంలో ఉన్న ప్రముఖ దేవాలయాలు తీసుకుంటే మనకు మహారాష్ట్రలోని రామ రామ్టెక్లో రామ్టెక్లో రామచంద్ర దేవాలయాన్ని వీరు నిర్మించారు. తర్వాత అదేవిధంగా వరాహస్వామి దేవాలయము, తర్వాత వామనావతార దేవాలయము వామనావతార దేవాలయము, త్రివిక్రమ దేవాలయము, తర్వాత కేవల నరసింహాలయాలు ఇవన్నీ కూడా రామ్టెక్ మహారాష్ట్రలోని రామ్టెక్లో నిర్మించారు. రామచంద్ర దేవాలయము, వరాహ దేవాలయము, వామనావతార దేవాలయము, తర్వాత త్రివిక్రమ దేవాలయము, తర్వాత కేవల నరసింహ దేవాలయాలు నిర్మించారు. తర్వాత వీరి మంత్రి అయిన వరాహ వరాహదేవుడు బౌద్ధుల కొరకు అజంతాలో ఒక గుహను నిర్మించాడు. ఆ గుహ పేరు గుహ గుహ ఏంటంటే గ ఘటోత్కచ గుహాలయము నిర్మించడం జరిగింది. తర్వాత వాకాటకుల యొక్క శాసనాలు సంస్కృత భాషలో ఉన్నవి. వీరి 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 వైదర్శి సంస్కృత శైలిని ప్రత్యేకంగా దండి పేర్కొన్నాడు. దండి అనేవాడు గొప్ప కవి. ఆయన దశకుమార చరిత్ర అనే గ్రంథాన్ని రాశాడు. మరి వాకాటకులు అనేవాళ్ళు సంస్కృత భాషలో శాసనాలు వేశారని వీరి వీరి వైదర్శి సంస్కృత శైలిని దండి అనేవాడు తన రచనలో పేర్కొనడం పేర్కొనడం జరిగింది. తర్వాత వత్సగుల్మ అనేది వత్సగుల్మ పట్టణం అనేది వాకాటకుల కాలంలో ఒక గొప్ప విద్యా కేంద్రంగా వెలిసిల్లింది. అంటే అనేక విద్యా కేంద్రాలు వెలిశాయి. విద్యా కేంద్రాలకు అనుబంధంగా గ్రంథాలయాలు ఉండేవి. వత్సగుల్మ అనేది ఒక ప్రముఖ విద్యా కేంద్రంగా ఈ కాలంలో ఉండేది.
తర్వాత ప్రవరపురం, మహారాష్ట్రలో ఉన్న పౌనార్ను ప్రవరపురం అనేవారు. ప్రవరపురము, వత్సగుల్మ అంటే బాసిం పట్నం ప్రముఖ విద్యా కేంద్రాలుగా వెలిసిల్లాయి. అనేక రకాలైన విద్యలు ఇక్కడ అభ్యసించేవారు. తర్వాత వీరి కాలంలో నిర్మాణాలు అనేక నిర్మాణాలు, దేవాలయాలు నిర్మించారు, అనేక నిర్మాణాలు చేశారు వీరు. తర్వాత మనకు అజంతా గుహల్లో, అజంతాలోని పదో నెం పదిహే పదిహేనో నెంబర్ గుహల్లో వీరు గంగా యమున శిల్పాలు చెక్కించారు. గంగా యమున శిల్పాలు చెక్కించారు. అదేవిధంగా అజంతా గుహల్లో ఉన్న పదహారు పదహారు పదిహేడు తర్వాత పంతొమ్మిది నెంబర్ గుహల్లో వీరు సాలభంజిక సాలభంజికలను చెక్కారు. సాలభంజికను చెక్ చెక్కారు. ఈ నిర్మాణం బౌద్ధంలో వీరి నుంచే ప్రారంభం కావడం జరిగింది. ఈ నిర్మాణాలు వీరి కా బౌద్ధంలో ఈ కాలం నుంచే ప్రారంభమయ్యాయి. అజంతాలో ముప్పై గుహలు కనుగొన్నారు తర్వాత కాలంలో. అజంతా అజంతాలో మహారాష్ట్రలో ఉన్న అజంతాలో ముప్పై ముప్పై గుహలను ముప్పై గుహలను పంతొమ్మిది పద్దెనిమిది వందల పంతొమ్మిది సంవత్సరంలో కెప్టెన్ జాన్ స్మిత్, బ్రిటిష్ అధికారి అయిన కెప్టెన్ జాన్ స్మిత్ అజంతాలోని ముప్పై గుహాలయాలను పద్దెనిమిది వందల పంతొమ్మిది సంవత్సరంలో కనుగొన్నాడు. ఇందులో మనకు బౌద్ధ మతానికి సంబంధించిన గుహాలయాలు ఇవి. ఇందులో హీనాయాన, మహాయాన, తర్వాత బుద్ధుని జీవిత విశేషాలు ఉన్నాయి. మనకు హీనాయాన, మహాయాన అంటే గౌతమ బుద్ధుడు అనేవాడు బౌద్ధ మతాన్ని స్థాపించాడు. ఆ విధంగా బౌద్ధ మతం స్థాపించబడిన తర్వాత గౌతమ బుద్ధుడు చనిపోయిన పరమపదించిన వంద సంవత్సరాల తర్వాత కొంతమంది బౌద్ధ మతంలో మార్పులు కావాలి అని అన్నారు. ఆ విధంగా మహా మార్పులు కావాలని కొంతమంది, మార్పులు అవసరం లేదని కొంతమంది, ఆ విధంగా విభేదాలు వచ్చాయి. ఆ విధంగా రెండుగా చీలిపోయారు. మార్పులు మార్పులు కావాలి అని అన్నవారు మహాసాంఘికులుగా మారిపోయారు. అదేవిధంగా మార్పులు అవసరం లేదు అన్నవారు హీనాయానులుగా మిగిలిపోయారు. హీనాయానులకు ముఖ్య కేంద్రము బుద్ధగయ ఉండేది. మహా ఈ విధంగా మహాసాంఘికులకు దక్షిణ భారతదేశంలో అనేక కేంద్రాలు ఉండేవి. ఈ విధంగా మనకు మనకు నా ఈ అజంతా గుహల్లో ముప్పై గుహాలయాలను పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో కెప్టెన్ జాన్ స్మిత్ కనుగొన్నప్పుడు ఇందులో అనేక చిత్రాలు ఉన్నాయి. దీంట్లో ఏంటంటే బుద్ధుని బౌద్ధానికి సంబంధించిన హీనాయాన, మహాయాన చిత్రాలు ఉన్నాయి. అదేవిధంగా బుద్ధునికి సంబంధించిన జీవిత విశేషాలు ఉన్నాయి. బుద్ధునికి మొత్తం ఐదు అంశాలు కూడా పవిత్రమైనగా భావిస్తారు. బుద్ధుడు జననించ జననించడం అంటే ఆయన పుట్టడాన్ని ఆయన మనకు పువ్వుతో పోలుస్తారు. అదేవిధంగా ఆయనే సత్యాన్వేషణ కొరకు అడవులకు వెళ్ళినప్పుడు దాన్ని ఆయన గుర్రంతో గుర్రం పైన వెళ్ళాడు కాబట్టి గుర్రంతో పోలుస్తారు. అదేవిధంగా మూడోది ఆయన బుద్ధగయలో ఆయనే మెడిటేషన్ చేశాడు, తపస్సు చేశాడు, జ్ఞానాన్ని పొందాడు. ఆ విధంగా జ్ఞానాన్ని పొందడాన్ని బోధి వృక్షంతో పోలుస్తారు. అదేవిధంగా తాను ఆర్జించిన జ్ఞానాన్ని తొలిసారిగా తన పూర్వ సాహసులైన ఐదుగురు బ్రాహ్మణులకు సారనాథులో బోధించడాన్ని ధర్మచక్ర ప్రవర్తన అంటారు. దాన్ని చక్ర ధర్మచక్రంగా భావిస్తారు, ధర్మచక్రంతో పోలుస్తారు. తర్వాత బుద్ధుడు నిర్యాణం చెందడం, చనిపోవడాన్ని దాన్ని స్తూపంలో స్తూపరూపంలో వీళ్ళు వర్ణిస్తుంటారు. ఈ విధంగా బుద్ధుని జీవితంలోని ఐదు ఐదు అంశాలను ఐదు అంశాలను ఇక్కడ బుద్ధుని జీవితంలోని ఐదు అంశాలను ఇక్కడ కనుగొన్నారు. ఐదు అంశాలు ఇందులో చెక్కబడ్డాయి, అజంతా గుహల్లో చెక్కబడ్డాయి బుద్ధుని జీవిత విశేషాలు. దాంట్లో ఏంటంటే మొదటి గుహ అంటే దీనికి గుహలకు నెంబర్స్ ఉన్నాయి. మొదటి గుహలో దీంట్లో మహాజనక చిత్తం జాతకం, మహాజనక జాతకం ఉంది. తర్వాత ధర్మచక్ర ప్రవర్తన ముద్ర, మహాజనక జాతకం జాతకం ఉంది. తర్వాత రెండో ధర్మచక్ర ప్రవర్తన ముద్ర ఇక్కడ చెక్కబడింది మొదటి గుహలో. అదేవిధంగా అజంతా గుహలోని పదిహేడు నెంబర్ గుహల్లో మా మనకు మహాహంస జాతకం మహాహంస జాతకం చెక్కబడింది. తర్వాత మాతృపోషక జాతకం చిత్రీకరించబడింది. అదేవిధంగా ఇరవై ఆరో గుహలో బుద్ధునికి సంబంధించిన దీపాంకర జాతకము, జాతక బుద్ధుడు, దీపాంకర జాత జాతక బుద్ధుడికి సంబంధించిన చిత్రాలు ఇరవై ఆరో గుహలో చిత్రీకరించబడ్డాయి. తర్వాత ప పంతొమ్మిదో గుహలో పదో నెంబర్ గుహలో బుద్ధుడు తన స్వస్థలం ఎక్కడ కపిల వస్తు, కపిల యశోధర అంటే తన భార్య, రాహులుడు అంటే తన కుమారుడు. అంటే పంతొమ్మిదవ నెంబర్ గుహలో బుద్ధుడు కపిల వస్తులో యశోధర తన భార్య అయిన యశోధర, తర్వాత రాహులుడి ఆయన కుమారుడైన రాహులుడి ఎదుటనే భిక్షాటన చేస్తున్న దృశ్యం మనకు పంతొమ్మిదవ నెంబర్ గుహలో చెక్కబడింది. తర్వాత ఇరవై ఆరో నెంబర్ గుహలో బుద్ధుడు మహాపరి నిర్యాణం చెందినట్టు, ఆయన చనిపోయినట్టు బుద్ధుని స్తూపంలో మనకు ఇరవై ఆరో నెంబర్ గుహలో మనకు బుద్ధుని మహాపరి పరినిర్యాణం తెలియజేయబడింది. ఈ విధంగా మనకు వాకాటకులు అనేవాళ్ళు తెలంగాణ ప్రాంతాన్ని పాలించిన గొప్ప పాలకులు. వాకాటకులకు సంబంధించిన మనకు అనేక ఈ కాలంలో మనకు సాహిత్యపరంగా మరి సంస్కృతి పరంగా తెలంగాణ చాలా రంగాల్లో విస్తృతంగా వ్యాపించింది. తర్వాత అనేక దేవాలయాలు వాకాటకులు నిర్మించిన దేవాలయాలు ఇప్పటికీ సజీవ సాక్ష్యాలుగా మనకు నిలుస్తున్నాయి. ఈ వాకాటకుల తర్వాత మరొక చాప్టర్ ఏంటంటే రాష్ట్రకూటులు. రాష్ట్రకూటులు అనేవారు తెలంగాణను పరిపాలించిన మరొక ముఖ్య పాలకులు రాష్ట్రకూటులు. తర్వాత మనకు రాష్ట్రకూటులు అనేవారు అనేక సంవత్సరాలు తెలంగాణ ప్రాంతాన్ని పాలించారు. తర్వాత రాష్ట్రకూటులకు మూలపురుషుడు అంటే వారి యొక్క రాష్ట్రకూట్ల రాజధాని మాన్యకేటం. రా రాష్ట్రకూట్ల మొట్టమొదటి మూలపురుషుడు ఎవరు, వారి మూలపురుషుడు ఎవరంటే మొదటి ఇంద్రరాజు అనేవాడు వాళ్ళ మూలపురుషుడు. అయితే మరి ఈ మొదటి ఇంద్రరాజు అనేవాడు సామంతరాజుగా ఉండేవాడు. అయితే రాష్ట్రకూట స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించిన వాడు ఎవరంటే దంతిదుర్గుడు దంతిదుర్గుడు. తర్వాత మనకు రాష్ట్రకూటుల్లో ముఖ్యమైన రాజు, ఒక ముఖ్యమైన రాజు, సంస్కృతి పరంగా గొప్ప రాజు ఎవరంటే అమోఘవర్షుడు. అమోఘవర్షుడు క్రీస్తుశకం ఎనిమిది వందల పద్నాలుగు నుంచి ఎనిమిది వందల ఎనభై సంవత్సరాల మధ్య పాలించాడు. ఈయనే అమోఘవర్షుడు కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఉత్తర భారతదేశాలను ఈయన పాలించాడు. ఈయనే గొప్ప కవి. ఈయన కవిరాజ మార్గము అనే తొలి కన్నడ అలంకార గ్రంథాన్ని రచించాడు.
తర్వాత మరొక కావ్యం పేరు, ఈయన మరొక కావ్యాన్ని రచించాడు. అదేంటంటే ప్రశ్నోత్తర మాలిక అనే కావ్యాన్ని రాశాడు. ఇతనికి కవిరాజు, అమోఘవర్షునికి కవిరాజు అనే బిరుదు ఉండేది. తర్వాత అమోఘవర్షుని ఆస్థ ఈయన గొప్ప కవే కాకుండా అనేక మంది కవులను కూడా పోషించాడు. ఈయన ఆస్థానంలో అనేక మంది జైన కవులు అనేక మంది జైన కవులు ఈయన ఆస్థానంలో ఉండేవారు. అంటే మా ఈయన జైనాన్ని అనుసరించాడు కాబట్టి జైన కవులు ఉన్నారు. ఈ జైన కవుల్లో మనకు ముఖ్య కవి ఎవరంటే మహావీర ఆచార్య అనే కవి గణిత సార సంగ్రహము అనే గ్రంథం రచించాడు. మరొక కవి పేరు సాత్తాయనుడు. సాత్తాయనుడు అనే కవి అమోఘ వృత్తి అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత ఈయనే మాన్యకేటం, అంటే మాన్యకేటం ఏమంటారంటే మాల్కేడ్ అంటారు. అంటే మాల్కేడ్ అసలు పేరు మాన్యకేటం అంటారు. ఈ మాన్యకేటం అనే నగరాన్ని నిర్మించిన వాడు ఎవరు అంటే అమోఘవర్షుడు. దీన్ని మాన్యకేట నగరాన్ని నిర్మించి తన రాజధానిగా చేసుకున్నాడు. తర్వాత అరబ్ యాత్రికుడైన సులేమాన్ అనేవాడు అమోఘవర్షుడు పరిపాలిస్తున్న కాలంలో ఈ రాష్ట్రకూట రాజ్యాన్ని దర్శించాడు. ఆయన ఏం చెప్పాడంటే, సులేమాన్ ఏం చెప్పాడంటే, ప్రపంచంలో నలుగురు గొప్ప చక్రవర్తులు ఉన్నారు, వారిలో అమోఘవర్షుడు ఒకరని ఆయన పేర్కొనడం జరిగింది. తర్వాత ఈ విధంగా అమోఘవర్షుని కాలంలో తన రాజ్యంలో కరువు కాటకాలు వచ్చాయట. తీవ్ర దుర్భిక్షం వచ్చింది, కరువు కాటకాలు వచ్చాయి, చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. ఈ కరువు కాటకాలను నిలువరించడానికి మనకు ఏం చేశాడంటే అమోఘవర్షుడు కొల్హాపూర్లో, మహారాష్ట్రలో ఉన్న కొల్హాపూర్లోని మహాలక్ష్మి అమ్మవారికి తన తన ఎడమ చేతి వేలును బలిగా సమర్పించాడు. తర్వాత ఈ విధంగా మనకు అమోఘవర్షుడు తన చివరి రోజుల్లో జైన మతాన్ని అనుసరిస్తూ సల్లేఖన వ్రతాన్ని ఆచరించి ఆయన మరణించడం జరిగింది. రాష్ట్రకూట రాష్ట్రకూట్ల కాలంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉండేదంటే, రాష్ట్రకూట్లు సెలోర్గిలోని త్రైపురుష దేవాలయంలో ఉన్న పెద్ద కళాశాలలో ఇరవై ఏడు వసతి గృహాలు ఉండేవి. దీంట్లో జైన బౌద్ధ మత విద్యలు బోధించేవారు. అంటే రాష్ట్రకూట్ల కాలంలో సెలోర్గి సెలోర్గి పట్టణంలోని లో త్రైపురుష దేవాలయం దేవాలయం ఉండేది. మనకు రాష్ట్రకూటుల కాలంలో అనేక విద్యా కేంద్రాలు ఉండేవి. వీరు విద్యల పట్ల చాలా ఆసక్తిని ప్రదర్శించారు. కాబట్టి ఈ కాలం నాటి విద్యా వ్యవస్థ బ్రహ్మాండంగా వెలిసింది రాష్ట్రకూట్ల కాలంలో. రాష్ట్రకూట్ల కాలంలో సెలోర్గి పట్టణంలోని త్రైపురుష దేవాలయం అనేది ఉండేది. ఇది పెద్ద కళాశాల. ఇక్కడ ఒక పెద్ద ఈ పట్టణంలో ఒక పెద్ద కళాశాల ఉండేది. దీంట్లో విద్యార్థుల కొరకు గాను ఇరవై ఏడు వసతి గృహాలు ఉండేవి. తర్వాత ఈ వసతి ఈ విద్యా కేంద్రంలో మనకు జైన తర్వాత బౌద్ధ మతానికి సంబంధించిన విద్యలు నేర్పేవారు. తర్వాత రాష్ట్రకూట్లు ప్రధానంగా సంస్కృత భాష, కన్నడ భాషలను పోష పోషించారు, ఆదరించారు. ఆ విధంగా రా కన్నడ సంస్కృత భాషలు భాషలు చాలా గొప్పగా వెలిసిల్లాయి. అనేక అనేకంగా సాహిత్యపరంగా చాలా అభివృద్ధి చెందాయి. వీరు కర్ణాటకలోని ధార్వాడ మండలంలోని భుజ భుజబేశ్వరాలయంలోని మఠానికి క్రీస్తుశకం తొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో యాభై మత్తరుల భూమి దానం చేశారు. మత్తరులు అంటే ఎకరాల లెక్క, ఆ రోజుల్లో మత్తరులు అనే అనేవారు. యాభై మత్తరుల భూమి దానం చేశారు. తర్వాత అదేవిధంగా ధార్వాడ మండలంలోని కౌలాస్ అగ్రహారంలో ఒక సంస్కృత విద్యాపీఠం ఉండేది. తర్వాత మనకు రాష్ట్రకూటుల కాలం నాటి సాహిత్యం, సంస్కృతి, సాహిత్యం ఏ విధంగా వెలిసిందనే విషయానికి వస్తే రాష్ట్రకూట్ల కాలంలో సంస్కృతి సాహిత్యం చాలా బ్రహ్మాండంగా వెలిసింది. సాహిత్యంలో మనకు రాష్ట్రకూట్ల రాజభాష ఏంటంటే సంస్కృతము, సంస్కృత భాష. తర్వాత మనకు ఈ కాలంలో హాలాయుధుడు అంటే ఈ కాలం నాటి సాహిత్యం ఏ విధంగా అభివృద్ధి చెందిందంటే హాలాయుధుడు అనే కవి కవి రహస్యము అనే గ్రంథాన్ని రచించాడు. హాలాయుధుడు అనే కవి మూడో కృష్ణుడి, రాష్ట్రకూట రాజైన మూడో కృష్ణుడి కాలం ఆస్థాన కవి. తర్వాత మరొక కవి ఉన్నాడు, ఆయన పేరు జీనసేనుడు. రాష్ట్రకూటలో ప్రముఖ కవి రాజైన అమోఘవర్షుని గురువు జీనసేనుడు. ఇతడు ఆది పురాణాన్ని అతని శిష్యుడు గుణచంద్రుడు పూరించడం జరిగింది. అంటే అమోఘవర్షుని గురువు పేరు జీనసేనుడు. ఆయన ఆది పురాణాన్ని రచిస్తే ఈ యొక్క అమో ఈ యొక్క జీనసేనుని యొక్క శిష్యుడైన గుణచంద్రుడు దాన్ని పూరించడం జరిగింది. తర్వాత ఆది పురాణం అనేది జైన తీర్థంకరుల జీవిత చరిత్రలు మనకు తెలియజేస్తుంది. తర్వాత పార్శ్వాభ్యుదయము అనే గ్రంథాన్ని జీనసేనుడు రచించాడు. తర్వాత రత్నమాలిక, నీతి కావ్యము అనే గ్రంథాలను అమోఘవర్షుడు రచించాడు. తర్వాత పొన్న అనే కవి, అంటే కన్నడ కవిత్వంలో ఒక గొప్ప మహాకవి పంప పొన్న రన్న ఉన్నాడు. ఈ రెండో కవి పేరు పొన్న. ఆయన శాంతి పురాణము శాంతి పురాణం అనే గ్రంథాన్ని రచించి మూడో కృష్ణునికి అంకితంగా ఇచ్చి ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ కాలం అంటే మత విషయానికి వస్తే ఈ కాలంలో శైవ మత శాఖ బ్రహ్మ శైవం చాలా బ్రహ్మాండంగా వెలిసింది. అనేక శైవ మత శాఖలు ప్రజలు విస్తృతంగా వ్యాపించాయి. ఈ శైవ మత శాఖలు శివుని పూజించే వాళ్ళందరూ కూడా శైవులు. వీరు ఈ శైవ మతంలో అనేక శాఖల వాళ్ళు ఉండేవారు. కాలాముఖ, కాపాలిక, పాశుపత, తర్వాత ఆరాధ్య, వీరశైవ, ఈ విధంగా శాఖలు ఉండేవి. మరి ఈ విధంగా శైవ మత శాఖల్లో మనకు కాలాముఖ, కాపాలిక అనే రెండు శాఖలు రాష్ట్రకూటుల కాలంలో బ్రహ్మాండంగా వెలసిల్లాయి. తర్వాత గురువ వర్గము, గురువ వర్గం అనేవాడే బ్రాహ్మణేతర వర్గం ఒకటి పూజారులుగా ఉండేవారు. బ్రాహ్మణులు కాకుండా గురువ వర్గం అనే అనబడే బ్రాహ్మణేతరులు ఈ కాలంలో దేవాలయాల్లో పూజారులుగా ఉండేవారు. ఈ విధంగా వీళ్ళు పూజారులుగా ఉండే గురువు వర్గం అనేవారు. తర్వాత శ్రీశైల క్షేత్రము, శ్రీశైలం అనేది ఒక గొప్ప శైవ క్షేత్రము. ఇది గొప్ప కాపాలికా కేంద్రంగా వెలిసిల్లింది. తర్వాత ఈ కాలంలో బౌద్ధ మతం కూడా బ్రహ్మాండంగా వెలిసిల్లింది. బౌద్ధ మతం క్రీస్తుశకం ఏడవ శతాబ్దంలో బ్రహ్మాండంగా జనాదరణ పొందింది రాష్ట్రకూట్ల కాలంలో. తర్వాత శ్రీపర్వతము, తర్వాత వజ్రపాణి ధరణి ఆరాధనకు ముఖ్య కేంద్రంగా ఉంది. శ్రీపర్వతం అనేది మనకు నాగార్జున కొండలోని సమీపంలోని శ్రీపర్వతము శ్రీపర్వతం అనేది మనకు చాలా గొప్ప కేంద్రంగా ఉండేది. ఈ శ్రీపర్వతము వజ్రపాణి ధరణి ఆరాధనకు ముఖ్య కేంద్రంగా ఉండేది. అంటే మనకు ఈ కాలంలో వజ్రయానం వెలిసిల్లి వెలిసిల్లింది. అంటే మనకు మనకు బౌద్ధ మతంలో మహాసాంఘికులు ఉన్నారు. మహాసాంఘికుల నుంచి మహాయానం పుట్టింది. మహాయానం నుంచి వజ్రయానం, చివరికి బౌద్ధంలో వజ్రయానం ప్రబలింది. వజ్రయాన శాఖ విస్తృతంగా వ్యాపించింది. తర్వాత ఈ విధంగా వజ్రయాన శాఖ విస్తృతంగా వ్యాపించింది. వజ్రపాణి ధరణి ఆరాధనకు ముఖ్య కేంద్రం ఏంటంటే శ్రీపర్వతం ఉండేది. వజ్రయాన బౌద్ధము క్రీస్తు ఏడవ శతాబ్దం నుంచి మంచి ఆదరణను పొందింది. దీన్నే తాంత్రిక బౌద్ధం అని కూడా అంటారు. అంటే ఇక్కడ వజ్రయానంలో ఏంటంటే మంత్రాలు తంత్రాలు ఉంటాయి, పూజలు పునస్కారాలు ఉంటాయి, మంత్రాలు తంత్రాలు ఉంటాయి. ఇన్ని మంత్రాలు వేస్తారు, దయ్యాలు భూతాలు కూడా ఉంటాయి. దీన్ని వజ్రయానం అంటారు. ఇందులో వజ్రయాన, సహజయాన, తర్వాత తర్వాత కాలచక్రయాన అనే మూడు అగోచర ఆచారాలు ఈ వజ్రయానంలో ఈ కాలంలో రాష్ట్రకూట్ల కాలంలో ఇమిడి ఉండేవి. ఈ ఉద్యమంలో గురువులను ఏమంటారంటే సిద్ధులు అంటారు. ఈ ఉద్యమంలో గురువులను అంటే మనకు బౌద్ధంలో బ్రహ్మాండంగా వజ్రయానం వెలిసిరింది. ఈ కాలం నాటి గురువులను మరి వజ్రయాన గురువులను ఏమంటారంటే ఈ కాలంలో మనకు సిద్ధులు అని కూడా అంటారు, సిద్ధులు అంటారు. వీరు మొత్తం ఎనభై నాలుగు మంది ఉండేవారు. వజ్రయానంలో మొత్తం గురువులు వజ్రయాన బౌద్ధంలో ఎనభై మంది ఎనభై ఆరు ఎనభై సారీ ఎనభై నాలుగు మంది గురువులు ఉండేవారు. అమరావతి, గుంటుపల్లి, శ్రీపర్వతము, శాలిహుండము, నాగ నాగపట్నం ఇవి వజ్రయాన మతానికి ప్రముఖ కేంద్రాలుగా వెలిసిల్లాయి. వజ్రయాన మతానికి ప్రముఖ కేంద్రాలుగా వెలిసిల్లాయి. మరి మరి ఈ కాలంలో మనకు నిర్మాణాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మతపరమైన మతపరంగా జరిగిన పరిణామాలుగా మనం భావించవచ్చు. తర్వాత రాష్ట్రకూట్ల కాలంలో నిర్మాణాలు ఉన్నాయి. రాష్ట్రకూట్లు అనేక నిర్మాణాలు చేశారు. అదేంటంటే దశావతార దేవాలయం. ఇది దశావతార దశావతార దేవాలయం ప్రముఖ దేవాలయం రాష్ట్రకూట్లు నిర్మించారు. ఇది ఎల్లోరా గుహలో ఉన్నది ఈ దశావతార దేవాలయము. దీన్ని నిర్మించిన వాడు ఎవరంటే దంతిదుర్గుడు. అంటే స్వతంత్ర రాజ్యస్థాప స్వతంత్ర రాష్ట్రకూట రాజ్యస్థాపకుడైన దంతిదుర్గుడు దశావతార దేవాలయాన్ని ఎల్లోరా గుహలో నిర్మించాడు. ఈ ఈ దేవాలయ గోడలను శైవ వైష్ణవ దేవతామూర్తులతో అలంకరించారు. ఇందులో హిరణ్యకశిపుని వధించే నరసింహస్వామి విగ్రహం అనేది చాలా ముఖ్యమైనది దశావతార దేవాలయంలో. తర్వాత అదేవిధంగా ఎల్లోరాలోని కైలాసనాథ ఆలయం ఉంది. ఎల్లోరాలో మరొక దేవాలయం ఉంది, దాని పేరు కైలాసనాథ ఆలయము. ఈ కైలాసనాథ ఆలయ గోడల మీద చిత్రలేఖనాలు ఉన్నాయి, అనేక చిత్రాలు ఉన్నాయి, చిత్రలేఖనాలు ఉన్నాయి. ఈ చిత్రంలో మనకు నటరాజ స్వామి విగ్రహం ఉంది, లింగోద్భవ స్వామి ఉద్య విగ్రహం ఉంది. తర్వాత విద్యాధరుల చిత్రాలు కూడా ఈ కాలంలో కైలాసనాథ ఆలయంలో ముఖ్యమైనవి. తర్వాత మరొక ముఖ్యమైనది ఏంటంటే ఎలిఫెంటా గుహలు.
బొంబాయి సమీపంలోని బొంబాయి సమీపంలోని ఎలిఫెంటా గుహలు ఉన్నాయి సముద్ర తీరంలో. ఈ ఎలిఫెంటా దీవిలోని మనకి సముద్రంలో, అరేబియా సముద్రంలో బొంబాయి సమీపంలో ఎలిఫెంటా గుహలు ఉన్నాయి. దీవిలో ఎలిఫెంటా దీవిలో ఉన్నది మహేశ్వరుని విగ్రహం కూడా చాలా ప్రముఖమైంది. ఇది రాష్ట్రకూటుల కాలానికి సంబంధించింది. ఈ విధంగా రాష్ట్రకూటులు మనకు దక్షిణ భారతదేశంలోని కర్ణాటక, మహారాష్ట్ర, మరి మిగిలిన ప్రాంతాలు, ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రాంతాలను, తెలంగాణను పాలించారు. కాబట్టి రాష్ట్రకూటుల కాలంలో తెలంగాణలో అనేక రకాల సంస్కృతమైన సంస్కృతి పరిణామాలు జరిగాయి. వీరు తెలంగాణ ప్రాంతంలో అనేక దేవాలయాలు నిర్మించారు. మనకి అదేవిధంగా అమ్మ మరి దక్షిణ భారతదేశంలో అనేక దేవాలయాలు నిర్మించారు. తెలంగాణ సంస్కృతికి రాష్ట్రకూటులు ఎనలేని సేవ చేశారు. మరి రాష్ట్రకూటులు వారి యొక్క వారు అనుసరించిన మార్గాలు, వారి సంస్కృతిక సేవలు అనేవి ఇప్పటికీ దేవాలయాల్లో, వివిధ దేవాలయాల్లో కొనసాగుతున్నాయి. తర్వాత సాహిత్యపరంగా కూడా తెలంగాణ వీరి కాలానికి అన్ని రంగాల్లో వృద్ధి సాధించింది. ముఖ్యంగా రాష్ట్రకూటులకు సామంతులుగా వేములవాడ చాళుక్యులు అనేవారు ఉండేవారు. వేములవాడ చాళుక్యులు రాష్ట్రకూటులకు సామంతులుగా వేముల వీరు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలో అయినా ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ మొదలైన జిల్లాలను మొదలైన జిల్లాలను వీళ్ళు పాలించేవారు. కాబట్టి రాష్ట్రకూటుల యొక్క ప్రాబల్యం అనేది ఇక్కడ మనకు వేములవాడ చాళుక్యుల రూపంలో కనబడుతుంది. వేములవాడ చాళుక్యులు మొత్తం కూడా తమ రాజ్య కాలం మొత్తం కూడా రాష్ట్రకూటులకు సామంతులుగా పాలించారు. కాబట్టి రాష్ట్రకూటుల యొక్క సంస్కృతి అనేది తెలంగాణ సంస్కృతిలో ఒక భాగమైపోయింది. ఈ విధంగా మనకు రాష్ట్రకూటుల కాలం నాటి సంస్కృతి గురించి, రాష్ట్రకూటుల కాలం నాటి సాహిత్య పరిస్థితులు, తర్వాత సాంస్కృతిక పరిస్థితుల గురించి మనం చెప్పవచ్చు.